నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు నీ ముందుండే ఏ కష్టమూ శాశ్వతం కాదు. అలాంటి కష్టాలని చూసి భయపడి ఏ నిర్ణయమూ తీసుకోకు. గొప్ప వ్యక్తివి కావాలంటే అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం ఉండాలి. నువ్వే ఎప్పుడూ కరెక్ట్ అనుకుంటే జీవితం నుండి ఏమీ నేర్చుకోలేవు. ఓపిగ్గా ఉండు. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడూ ఊహించకుండానే జరుగుతాయి. నీ లైఫ్లోని ఏ రోజు గురించి కూడా బాధపడకు. ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్నిస్తాయి, చెడ్డ రోజులు అనుభవాన్నిస్తాయి, చెత్త రోజులు పాఠాలనిస్తాయి, అలాగే గొప్ప రోజులు జ్ఞాపకాలనిస్తాయి. పీడించే గతాన్ని, బాధిస్తున్న వర్తమానాన్ని చూసి తలదించుకొని ఆగిపోకు. ఒక్కసారి తలెత్తి భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించబోయే విజయాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. చప్పట్లు కొట్టే చేతులకి అలుపు వచ్చేలాగా ఉండాలి నీ గెలుపు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన వారికి షేర్ చేయండి.